Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఖుషి, మా ఆయన అందరూ బాగున్నారు. సో చాలా గ్యాప్ అయితే వచ్చింది. మా రిలేటివ్స్లో ఒకరు ఎక్స్పైర్ అయినారనమాట, నాకు బాబాయ్ అవుతారు. సో అందుకని చెప్పి అక్కడికి వెళ్ళి రావడం, మళ్ళీ మా అత్త వాళ్ళ ఇంట్లోనే ఉండడం అంతా జరిగిందనమాట. అంటే జే బెంగళూరు వెళ్ళాడు, తను మంత్లీ వన్స్ వెళ్తూ ఉంటాడు కదా, సో అలాగా 1 వీక్ అయితే వెళ్ళారనమాట. ఇంకా ఇక్కడ అంటే అక్కడంతా వెళ్ళొచ్చాం కదా ఎక్స్పైర్ అయిన చోటుకంతా, ఇంకా అదే ట్రామాలో ఉంటాం కదా అని చెప్పేసి ఒక్కదాన్నే ఉండలేనని చెప్పి అనంతపూర్లో అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నా అనమాట, మా ఊర్లో. సో అందుకని అక్కడ నెట్ ఇదంతా ఎక్కువ సపోర్ట్ చేయదు, నెట్వర్క్ అంతా అప్లోడ్ చేయడానికి వీడియోస్ అవన్నీ కూడా, అందుకనే అప్లోడ్ చేయలేకపోయాను. మేము ఇంకా మొన్నే వచ్చామన్నమాట అనంతపూర్కి. కాకపోతే వర్క్ ఎక్కువగా ఉండింది నాకు, సో అందుకని చెప్పి టైం కుదరలేదు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తానని చెప్పా కదా, నెక్స్ట్ వీడియో గృహప్రవేశం వీడియో, ఇంకా మేమంతా డాన్స్ చేసిన వీడియో వస్తుందని చెప్పేసి అదే అనమాట వీడియో. మొత్తం లాస్ట్లో అన్నీ ఉంటాయి చూడండి, మిస్ ఏది స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మా ఖుషి అయితే చాలా డిస్టర్బ్ చేస్తాను, ప్లీజ్ ఇగ్నోర్ it. ఇంకా హోమ్ టూర్ అదంతా అయితే ఇంకా క్లియర్గా తీయలేదు, ఎందుకంటే ఖాళీ ఇల్లే కదా, ఇంకా అంత సర్దుకున్నాకైతే బాగుంటుంది కదా. సో అంత సర్దుకున్నాక ఒకసారి ఊరు వెళ్ళినప్పుడు మళ్ళీ హోమ్ టూర్ అయితే తీసి పెడతాను. ప్రజెంట్ అయితే జస్ట్ ఇలా తీసి పెడుతున్నాను చూడండి. యాక్చువల్గా అయితే ఎంటీ హౌస్ టూర్ కూడా ఉంది, కాకపోతే నా ఫోన్లో తీయలేదు, నేను ఎవరి ఫోన్లో తీసానో గుర్తులేదు, సో అందుకనే యాడ్ చేయట్లేదు. ఒక ఇన్ కేస్ నాకు అది దొరికితే అది, ఇంకా మేము దిగిన ఫొటోస్ ఇవన్నీ కూడా నేను సపరేట్గా మళ్ళీ వీడియో చేసుకోవాలంటే పెడతాను. సో ప్రెజెంట్ అయితే ఇంతే. నేను మార్నింగ్ నుంచి అయితే వ్లాగ్ షూట్ చేయలేకపోయాను. ఇంకా ఒక పక్క పాపను ఎత్తుకొని ఒక పక్క ఫోన్ని క్యారీ చేయాలంటే ఆ చీరలో చాలా ఇబ్బంది అయిపోతుంది. అంటే సడన్గా ఎవరైనా ఏదైనా పని చెప్పారనుకోండి, ఫోన్ పెట్టుకొని చాలా ఇదిగా ఉందన్నమాట. అందుకని చెప్పి ఫోన్ ఇంకా జేకి ఇవ్వడమో లేకుంటే ఎక్కడైనా పెట్టేయడమో అలా చేస్తున్నా అనమాట. ఫోన్ క్యారీ చేయలేకపోయాను, ఇంకా షూట్ కూడా చేయలేకపోయాను సరిగ్గా. ఇంకా అలాగే సరేలే పూజ అంటే మార్నింగ్ నుంచి ఓన్లీ పూజనే ఉండింది, ఇంకా పూజని ఏం తీస్తావులే అన్నట్టుగా పూజ జస్ట్ చూస్తూ ఉన్నామంతే. ఆ తర్వాత ఇంకా వీడియో స్టార్ట్ చేశాను. నేను మా బాబాయ్ వాళ్ళంతా కూర్చొని ఉన్నామన్నమాట. మా వాళ్ళంతా కలిసి మా బాబాయ్ని మధ్యలోకి వేసుకొని ఫుల్ ముచ్చట్లు పెట్టుకొని కూర్చున్నాం. పోయే వాళ్ళు వచ్చేవాళ్ళు కామెంటరీలు వేసుకుంటూ కూర్చున్నాం అనమాట. ఇంకా అలాగే మా అక్క బావ కూర్చొని బట్టలు ఇప్పించుకుంటూ ఉన్నారు కదా, సో వాళ్ళని కూడా కామెంట్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. అలాగైతే బాగా సరదాగా గడిపేశాము. అంటే ఫంక్షన్కి అయితే మాత్రం చాలామంది వచ్చినారు అండ్ చాలా బాగా జరిగింది ఫంక్షన్. అంటే అనుకున్న వాళ్ళందరూ వచ్చి, పిలిచిన వాళ్ళందరూ వచ్చి చక్కగా అయితే జరిగిందనమాట ఫంక్షన్. అసలు నా డైలాగులు అయితే మా ఇంట్లో అందరూ బట్టి పట్టేసినారు. ఎక్కడికి వెళ్ళా ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నానంటే ఇంకా ఆ డైలాగ్ వాళ్ళు అక్కడ చెప్పేస్తా అంటారు అనమాట. ఇంకా అది లాస్ట్లో పెడతాను చూడండి, మా పిన్ని చెప్పింది నా డైలాగ్స్ అన్నీ కూడా. అండ్ ఒక సబ్స్క్రైబర్ కూడా నాకు కలిసినారనమాట ఫంక్షన్లో. ఆయన అంటే ఎగ్జాక్ట్గా పేరు నాకు అసలు ఊరు ఏది తెలియదు, ఏదో చెప్పారు కానీ నాకు గుర్తులేదు. అంటే చాలా రోజులు అయిపోయింది కదా ఓపెనింగ్ అయిపోయి, సో అలా నాకు గుర్తులేదు.
కానీ కలిసారనమాట, మాట్లాడిచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా రిలేటివ్స్లోనే ఎవరికో ఫ్రెండ్ అంట, ఫ్రెండ్కి ఫ్రెండ్ అంట, నాకు క్లియర్గా తెలీదు. ఇన్ కేస్ ఏదైనా తప్పుగా చెప్పింటే I'm very sorry. ఆయన నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతారంట. Thank you so much అండి అక్కడ కలిసి మాట్లాడించినందుకు. కొంతమంది చూసినా కూడా అంతగా పలకరియడానికి ఇంట్రెస్ట్ చూపారు, కానీ తనైతే మాత్రం బాగా పలకరించారు. మీ వీడియోస్ బాగుంటాయి అదంతా కూడా చెప్పారు. చాలా thanks మీ కాంప్లిమెంట్ కోసం. అండ్ ఇప్పుడైతే అంటే ఓపెనింగ్ రోజే ఈవినింగ్ వడిబియ్యం పెడుతున్నాం అనమాట. మార్నింగ్ అంతా పూజ ఉంటుంది కదా, సో పూజ అంతా కూడా కంప్లీట్ అవ్వాలి, వ్రతాలు అన్నీ ఉంటాయి కాబట్టి అక్కడికే టైం సరిపోతుంది. ఇంకా ఆ వ్రతాల తర్వాత అయితే ముహూర్తం బాగాలేదని చెప్పేసి పెట్టుకోలేదు వడిబియ్యము. 3 o'clock తర్వాత పెట్టమన్నారనమాట. సో అందుకే 5 o'clock ఇంకా అంటే ఈవినింగ్ పెట్టుకుందామని చెప్పేసి ఈవినింగ్ ఆ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాము. ఇంకా ఆల్రెడీ మన అవుట్ఫిట్ అంతా కూడా చేంజ్ చేసేసాం అనమాట. అస్సలు ఉండలేకపోయినా చీరలో ఛాన్సేపు. అది పట్టు చీర అయితే కావాలండి, ఫ్యాన్సీ చీరనే. అయినా కూడా కొంచెం అన్కంఫర్ట్ ఉంది నాకు, అందుకని చెప్పి ఫస్ట్ దాన్ని తీసేసి ఇది కట్టుకున్నా, నాకు కంఫర్ట్గా ఉందని చెప్పి. ఇంకా అంటే ఇలా జంటలు జంటలుగా పోస్తామన్నమాట వడబియ్యం అయితే మా సైడ్. మామూలుగా అయితే ఒక్కొక్కరికే పోస్తారు నార్మల్గా వడబియ్యాలు అయితే, కానీ పెళ్ళిళ్ళ టైంలో ఇలా హౌస్ వార్మింగ్ టైంలో అయితే జంట జంటగా పోస్తారనమాట వడిబియ్యము. అలాగే వాళ్ళ పిల్లలకి వాళ్ళకి కూడా బట్టలు పెడుతూ ఉంటారనమాట. అంటే మొగుడు పెళ్ళానికి కాకుండా పిల్లలకి కూడా పెడుతూ ఉంటారు బట్టలు. సో ఇలా జంటలు జంటలు కూర్చున్నారనమాట. అలా ఫస్ట్లో కూర్చున్నదైతే మా పెద్దమ్మ పెద్దనాన్న, అంటే మా అక్క ఉన్నారు కదా, వాళ్ళ అమ్మ నాన్న అనమాట. ఆ పక్కన ఉండేదేమో మా పిన్ని బాబాయ్, మీరు చూసే ఉంటారు లాస్ట్ వ్లాగ్స్లో. ఇంకా ఈ పక్కన మా జయ వాళ్ళ అక్క ఇంకా బావ, వాళ్ళు కూడా మా పిన్ని బాబాయ్ అనమాట. ఇంకా లాస్ట్లో కూడా మా అన్న మా వదిన ఉంటారు. అంటే జయ వాళ్ళ పెద్ద మేనత్త వాళ్ళ అబ్బాయి ఇంకా కోడలు అనమాట. సో వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు. అంటే మా పెద్దమ్మ బదులు మా వదిన అన్నయ్య పెట్టుకుంటున్నారు వడిబియ్యము. ఇంకా అందరికీ వడిబియ్యం కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. యాక్చువల్గా మా అక్కకి మా బావకు ఆల్రెడీ వడిబియ్యం పెట్టేశారు. వాళ్ళ పుట్టినింటి వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి పెడతారనమాట. అది ఆల్రెడీ జరిగిపోయింది. అది అయిపోయాక నేను వెళ్ళాను అక్కడికి, అది మిస్ అయిపోయా వీడియో షూట్ చేయడము. అది అప్పుడే అయిపోయింది, వాళ్ళు బయటకు వచ్చారు, నేను వెళ్ళాను ఇంట్లోకి. సో అందుకే షూట్ చేయలేదు. ఇంక ఇది కూడా ఇలా అందరు కూర్చొని వడిబియ్యం పెట్టుకుంటాం అనమాట. అలా అందరు కామెంటరీలు ఇస్తున్నారు. యాక్చువల్గా నేను ఫస్ట్ టైం వడిబియ్యం పెట్టడం పెళ్ళైన తర్వాత, అంటే పెళ్ళికి ముందు ఆబ్వియస్లీ పెట్టనియరు. ఇంకా పెళ్ళయ్యాకైతే మా మరిది పెళ్ళి జరిగింది, కానీ అప్పుడు నేను ప్రెగ్నెంట్ ఉండే అనమాట. సో నన్ను దేంట్లోకి అలౌ చేయలేదు అప్పుడు. సో అప్పుడు నేను ఇవేవి చూడలేదు కూడా, అంటే పందిరి కింద వెళ్ళకూడదు అంటారు ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళ లేడీస్ మా ఇంట్లో. సో అందుకని చెప్పి నేను కనీసం ఇంట్లోపలికి కూడా వెళ్ళి చూడడానికి కూడా లేదు నాకు, చేయడానికి కాదు చూడడానికి కూడా ఉండలేదు. సో ఇవేవి నాకు అంతగా తెలీదు. నేను కూడా పెళ్ళైనప్పటి నుంచి మ్యాక్స్ అంటే ఒక 3-4 టైమ్స్ పెట్టుకుంటా వడిబియ్యం అంతే. అది కూడా సరిగ్గా గుర్తులేదు నాకు. అంటే మా అమ్మ పెడుతుంటుంది కదా, అప్పుడు జస్ట్ చూడడం మర్చిపోవడం అంతే. ఒకసారి పెడితేనే గుర్తుంటుంది కదా, సో నాకైతే గుర్తులేదు. ఇంకా అక్కడ చెప్పిస్తూ ఉన్నారనమాట, చెప్పిచ్చినట్టు చేస్తున్నాను. ఏదైనా ఒక్క మిస్టేక్ జరిగినా ఇలా అంటే అత్త వరుస అయ్యే వాళ్ళు అలా ఉంటారు కదా మనకు ఆపోజిట్ క్యాండిడేట్స్, ఇంకా జే తరపున అట్లా వాళ్ళని వేసుకుంటారు అనమాట మమ్మల్ని. అది ఇట్లా చేసిన ఇది అంటే నవ్వుకుంటారు అనమాట వాళ్ళు జోకులు వేసుకొని. అప్పుడు మా వాళ్ళు వచ్చి మాకు సపోర్ట్ చేయాలన్నమాట.
అలాగైతే అక్కడ జరుగుతూ ఉండింది అవతల అవతల యుద్ధం. అలా సరదా సరదాగా అయితే వడబియ్యం పెట్టుకుంటూ ఉన్నాం, అందరు మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ. అలాగా ఒక పక్క అయితే ఫుల్ అలసిపోయారు అనమాట మా వాళ్ళంతా పాపం, పొద్దున్న నుంచి ఆ పని ఈ పని అని తిరుగుతూ వడ్డిస్తూ, అంటే ఇంకా ఆబ్వియస్లీ పనులు ఉంటూనే ఉంటాయి కదా, ఇంకా ఫంక్షన్ రోజే కాకుండా ముందు రోజు కూడా పనులు ఉంటూనే ఉంటాయి కాబట్టి అందరు పాపం చాలా అలసిపోయారు. కానీ ఇంకా ఇది ఖచ్చితంగా చేయాల్సుకున్న అంటే అది ఖచ్చితంగా చేయాలి కాబట్టి ఆ కార్యక్రమం ఇంకా అలా ఓపికతో కూర్చున్నారనమాట మనోళ్ళంతా. ఇంకా అలా మేమందరూ ఒకరొకరు ఒక్కొక్కరికి పెట్టేసామన్నమాట. అంటే ఫస్ట్ వాళ్ళకైతే కీర్తి పెట్టిందనమాట. అది కూడా వీడియో మేబీ నెక్స్ట్లో వస్తుంది అనుకుంటా, ఎక్కడో మిస్ అయినట్టుంది అది వీడియో. యాక్చువల్గా ఏంటంటే ఫుల్ మెమరీ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది ఫోన్ది. ఇంకా అక్కడి నుంచి హార్డ్ డిస్క్ కాపీ చేసి హార్డ్ డిస్క్ నుంచి మళ్ళీ దీనికి కాపీ చేసుకున్నప్పుడు మొత్తం అది సీక్వెన్స్లో లేదనమాట, మొత్తం అంతా ఎక్కడెక్కడో వెళ్ళిపోయినాయి. సో అది నేను అంతా రీఅరేంజ్ చేశాను, కానీ కొన్ని మిస్ అయిపోయాయి. సో అటు ఇటుగా వస్తుంటే వీడియోస్ చూడండి. ఇంకా అలా వాళ్ళకైతే ఫస్ట్ తను పెట్టేసింది, తర్వాత అయితే నేను పిన్ని బాబాయ్కి పెడతా అన్నాను. నెక్స్ట్ వచ్చేసి మా చెల్లె అనుష కూడా పెడుతుంది అనమాట వాళ్ళకి. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరికి పెట్టేస్తూ ఉన్నాం అనమాట, అందరికీ ఛాన్స్ దొరకాలన్నట్టుగా. ఇంకా మా పెళ్ళిళ్ళు ఆ టైంలో అంతా కూడా ఇలాగే చేసుకున్నారు, కానీ నేను లేను కాబట్టి నాకు తెలీదు, నేను ఫస్ట్ టైం చూడడం అయితే.
సో మీ సైడ్ ఎలా చేసుకుంటారు వడిబియ్యం పెడితే? ఇలానే చేసుకుంటారా? అండ్ హౌస్ వార్మింగ్కి కూడా ఇలా చేసుకుంటారా లేదా అన్నీ నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మార్నింగ్ ఫుడ్ అదంతా అయితే మాత్రం చాలా బాగా చేసినారు అంతా, అంటే వంటలన్నీ కూడా బాగా కుదిరినాయి అనమాట. అంటే మెనూ వచ్చేసి డ్రై జామున్, ఇంకా బాదుషా అండ్ ఓలిగా కూడా ఆబ్వియస్లీ అది కంపల్సరీ పెడతారు. హౌస్ వార్మింగ్ అంటే బచ్చాలు కంపల్సరీ అనమాట. బచ్చాలు అంటారు, ఓలిగలు అంటారు, బొబ్బట్లు అంటారు, ఏదో మీకు ఏదో అర్థమైతే అది. మేమైతే ఓలిగలనే అంటాము ఎక్కువ. సో అవి కూడా చేపించినాము. ఇంకా హాట్ ఐటమ్స్ అయితే రుమాల్ రోటీ, బట్ పనీర్ మసాలా, ఇంకా వెజ్ పలావ్, ఇంకా వంకాయ ఆలు ఇదైతే కంపల్సరీ ఉంటుంది. ఓలిగ ఉంది కాబట్టి దాంట్లోకి వంకాయ ఇంకా ఆలూనే కర్రీనే కాంబినేషన్ అనమాట మా సైడ్ అంతా. సో అది కంపల్సరీ ఉంటుంది. అండ్ ఒక టైప్ ఆఫ్ చట్నీ, ఇంకా అన్నం, పప్పు, చారు, పెరుగు, ఇవన్నీ కంపల్సరీ కదా. సో ఇవన్నీ కూడా చేపించిన. అండ్ ఇంకొకటి స్పెషల్ ఏంటంటే దొండకాయ ఫ్రై అనమాట. అంటే దొండకాయ పకోడీ అనే చెప్పొచ్చు. చాలా టేస్టీగా ఉన్నాయి అవి. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూపిస్తాను, మీకు రెసిపీ షేర్ చేస్తాను. మా ఖుషి అల్లరైతే మామూలుగా లేదు అసలు, ఫుల్గా అరుస్తాను కావాలని ఫోన్ దగ్గరకు వచ్చి. Please ignore it, నా మాటలు అయితే వినిపిస్తున్నాయని అనుకుంటున్నాను. సో అలా దొండకాయ ఫ్రై ఇవన్నీ కూడా చేసినారు మంచిగా. అలాగే కట్ బజ్జీ కూడా చేసినారు, అవి కూడా చాలా బాగున్నాయి, కొంచెం ఘాటుగా ఉన్నాయి. ఇంకా అలాగా మీల్ అయితే ఎక్కువ ఏం తినలేకపోయాం, అంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, ఏది తినాలో అర్థం కాక కొంచెం ఎక్కువగా తినలేకపోయాం. ఇంకోటి ఏంటంటే అందరు అయిపోయాక లాస్ట్లో తిన్నామన్నమాట. అంటే ఫస్ట్ అంతా కూడా అంటే వచ్చిన వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి బ్లౌజ్ పీస్ ఇచ్చేది మా సైడ్ అంతా ఇస్తారనమాట. అలాగా అంటే ఆకు ఒక్క పెట్టేసి వాళ్ళకి బొట్టు పెట్టేసి అలాగ ఇస్తామన్నమాట. సో అలా ఇవ్వడానికి కూర్చోయినాం అనమాట మేము బయట.
సో అలాగా అందరు అయిపోయాక, అందరు వెళ్ళిపోయాక మేము ఇంట్లో వాళ్ళంతా తిన్నామన్నమాట. సో అలాగా లేట్ అయింది మాది, ఆల్రెడీ లేట్ అయిపోయింది.
ఇంకా అన్నం తినే దగ్గర కూర్చున్నాం అనమాట మేమంతా, అంటే వెళ్ళిపోయే వాళ్ళకి ఇవ్వచ్చు ఈజీగా, ఎవరు మిస్ అవ్వకుండా అని చెప్పి. సో అలాగా అక్కడే కూర్చున్నాం. వాసన అంటే పీల్చి పీల్చి అసలు తినలేకపోయాం ఎక్కువగా. నేను, సంధ్య, కీర్తి, అనుష ఇలా మా చెల్లెలు అందరు కూర్చున్నాంలేండి మా వాళ్ళంతా. ఇంకా మేము ఎవ్వరూ సరిగ్గా తినలేదు చెప్పాలంటే. ఇంకా అంటే కడుపు నిండిపోయింది అనమాట. తిన్నాం తిన్నాం అయిపోయిందా, ఇంకెంతమంది ఇంకెంతమంది అనుకుంటూ అసలు మేము ఇంకా ఆకలే వెళ్ళిపోయి ఆకలి చచ్చిపోయింది అనమాట. ఇంకా ఆ రోజు ఎక్కువగా తినలేకపోయాం. అదేంటో కానీ ఇంట్లో ఫంక్షన్ అయితే ఎక్కువగా తినలేం కదా, సో అది కూడా రీజనే. ఇంకా ఎక్కువగా అయితే తినలేదు, జస్ట్ రుమాల్ రోటీ ఒకటే వేసుకున్నాం, అదొకటే కొంచెం తృప్తిగా తిన్నాం. పన్నీర్ కర్రీ అయితే చాలా బాగుంది అనమాట, ఎందుకంటే ఫ్రెష్గా చేయించారు పన్నీర్ అక్కడే. సో అందువల్ల పన్నీర్ బాగుంది, అందుకే రుమాల్ రోటీ పన్నీర్ మాత్రం వాంచేసాము. ఇంకా ఆ తర్వాత అయితే అసలు అన్నం చారు పప్పు అయితే టేస్ట్ కూడా చూడలేదు మేము. ఇంకా రుమాల్ రోటీ ఓలిగా రుమాల్ రోటీ ఇంకా పలావ్కి వచ్చేసి, అంటే పలావ్ కాదు యాక్చువల్గా పుదీనా రైస్ అంట. ఇంకా పుదీనా రైస్కి వచ్చేసరికి అక్కడికి కడుపు నిండిపోతుంది, ఇంకేం తినలేకపోతున్నాము. అందుకని చెప్పి ఇంకా నెక్స్ట్ మెనూస్ అయితే ఏవి టేస్ట్ కూడా చేయలేదు, కానీ బాగున్నాయంట వంటలు అన్నీ కూడా. ఇంకా నైట్ అంతా కూడా మేమే వడ్డించుకొని తిన్నాం అనమాట. నైట్ కూడా అంతా వంట అంతా సరిపోయేటట్టు ఉండింది. ఇంకా అలాగా అందరు వడిబియాలు అయితే అయిపోతూ ఉన్నాయి. ఇక్కడ బయట అయితే క్లైమేట్ ఎంత బాగుందో చూడండి. అందరు కూర్చున్నారు బయట, అంటే లోపల పట్టదని చెప్పి బయట కొంతమంది కూర్చున్నారు, ప్రశాంతంగా బయట కూర్చొని చూస్తూ ఉన్నారు. వెదర్ మాత్రం ఈవినింగ్ టైమ్స్ చాలా బాగుంటుంది ఇక్కడ. అలా బయటకు వస్తే చాలు మొత్తం కనిపిస్తుంది, చల్లగా గాలి వస్తుంటుంది.
ఈ పాట వచ్చేసి అందరికీ తెలిసిందే కదా, చిరంజీవిది రిలీజ్ అయింది కదా మొన్న, ఆ సాంగ్ అనమాట. అసలు ఆ సాంగ్ పెడుతుంటే ఎందుకో అంటే యూట్యూబ్లో అప్లోడ్ అవ్వట్లేదు, వీడియోనే అప్లోడ్ అవ్వట్లేదు. మేబీ కాపీరైట్స్ ఇష్యూ అనుకుంటా. నిన్ననే మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసా. తీరా అప్లోడ్కి పెట్టేసరికి అది తీసుకోలేదు. ఇంక ఈవినింగ్ నాకు కొంచెం పని ఉండింది, బయటకు వెళ్ళే పని, అందుకని చెప్పి నిన్న ఇంక అప్లోడ్ చేయలేకపోయా. మళ్ళీ అంటే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, 5 minutes ఏమో పెట్టా అనమాట ఈ సాంగ్స్ అన్నీ. మొత్తం అదంతా కూడా వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయాల్సి వస్తుంది కాబట్టి నాకు అంత టైం లేకపోయిండే నిన్నే. సో ఇంకా ఈరోజు ఇప్పుడు మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పుడు అప్లోడ్ చేయాలన్నమాట. లేకుంటే నిన్ననే ఈ వీడియో వచ్చేస్తుండే. సాంగ్స్ ఉంటే మంచిగా ఉంటుండే అనమాట, అంటే ఆ స్టెప్స్ అన్నీ కూడా మీకు అర్థమవుతుండే ఎక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పి. కానీ అసలు అది సాంగ్ పెడుతుంటే వీడియో తీసుకోవట్లేదు అసలు యూట్యూబ్లో, కాపీరైట్స్ వచ్చినా పర్లేదు అని పెట్టేశాను నేను, కానీ అది తీసుకోవట్లేదు అనమాట. సో అందుకని చెప్పి ఇంక ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా మీరే స్టెప్స్ చూసి కనిపెట్టుకోవాల్సిందే ఏ సాంగ్ అని చెప్పి. మొత్తానికైతే అందరు కపుల్స్ కలిసి వేసాము. అంటే మాకైతే చాలా బాగా ఎంజాయ్ చేసినట్టు అనిపించింది.
సో అలాగైతే ఇప్పుడు ముగ్గు అంటే వీళ్ళు ఎలా అంటే కొంచెం షై అనమాట. మా బావ వాళ్ళకి కానీ ఇంకా మా తోడి కోడళ్ళ వాళ్ళందరికీ. సో మేము ఫస్ట్ స్టార్ట్ చేస్తే వాళ్ళు కొంచెం అంటే మేము కొంచెం అట్లా స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది కదా కొంతమందికి, సో అలా అనమాట. వాళ్ళు మేము స్టార్ట్ చేసామంటే ఇంకా మళ్ళీ వాళ్ళు రెచ్చిపోతారు అనమాట. అంత ఇంట్రెస్ట్ వాళ్ళకి కూడా చేయాలని చెప్పి. కాకపోతే కొంచెం షై. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వేస్తున్నారు కదా ఇద్దరు కపుల్స్. సో వాళ్ళు కూడా జేకి కజిన్ అవుతారనమాట. ఆ బావ ఇంకా తను నాకు అక్క అవుతుంది యాక్చువల్గా, కానీ తను నాకన్నా చిన్నదని చెప్పేసి పేరుతోనే పిలుస్తాను, కీర్తి అని చెప్పి. సో తనకైతే డ్యాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్, చాలా ఇష్టం చేయాలని చెప్పి వాళ్ళ హస్బెండ్తో. సో అలా తనకి ఏవేవైతే సాంగ్స్ ఇష్టం ఉన్నాయో, తను ఏవైతే చేయాలనుకుందో అవన్నీ కూడా ఆ రోజు చేసేసింది. ఇంకా ఇప్పుడైతే జలజలపాతం సాంగ్కి డ్యాన్స్ వేస్తున్నాం ఇక్కడ. అది జస్ట్ ఇవతలు ఉన్నారు కదా, సో ఈ జే వాళ్ళ అంటే వాళ్ళ బ్రదర్స్ కజిన్స్ వాళ్ళందరిలో ఈయనే పెద్ద ఆయన అనమాట. సో ఆ బావ అక్క వాళ్ళు కూడా వేయాలని చెప్పేసి వాళ్ళని ఇంకా ఫోర్స్ చేసి లాక్కొచ్చాం, మొత్తానికి వేస్తున్నాము. ఇంకా ఇందులో కొంతమంది మిస్సింగ్, శ్రీకాంత్ అని చెప్తుంటారు కదా ఇప్పుడు, సో వాళ్ళ పేరు ఇంకా మా అక్క బావ వాళ్ళ పేరు కూడా మిస్సింగ్. ఇప్పుడు ఎవరిదైతే గృహప్రవేశం జరిగింది కదా, సో వాళ్ళు మిస్సింగ్ అనమాట. ఇంకా మా బావ ఫుల్ అలసిపోయి పడుకున్నాడు అని చెప్పేసి ఇంకా మా అక్క కూడా స్టార్టింగ్ అంటే గ్రూప్ డాన్స్లో కొంచెం డాన్స్ వేసింది అంతే. ఇంకా తను కూడా కాళ్ళ నొప్పులు అంటే వాళ్ళు ప్రిపరేషన్లో ఉన్నారు కదా ఫస్ట్ నుంచి ఫంక్షన్కి వాటికన్నిటికీ తిరిగి తిరిగి ఫుల్ అలసిపోయిందంట. ఇంకా నాకు అవ్వట్లేదు అంటే ఇంకా కూర్చొనేసింది. మా బావ అయితే కనీసం లేయలేదు కూడా, తను ఇంక ఫుల్ నిద్రపోయేసినాడు. ఇంకా సర్లే డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి వదిలేసాము. అలా రెండు పేర్లు అయితే మిస్ అయినాయి. యువతలు కూడా అంతే, శ్రీకాంత్ వాడు విహాన్ష్ గాడు పడుకున్నాడు అనమాట. అందుకని చెప్పి రాసి అంటే వాళ్ళ వైఫ్ కూడా రాలేదు, ఇంకా వాళ్ళు మిస్ అయినారు. కానీ మాతో పాటు అయితే డాన్స్ వేసాడు శ్రీకాంత్ కూడా డాన్స్ వేసినారు, మా అక్క కూడా డాన్స్ వేసింది. కానీ పేరుతో అంటే కపుల్స్గా వేయలేదు. మామూలుగా అయితే అన్ని ఫంక్షన్స్లో కపుల్స్ కపుల్స్గా వేస్తాం అనమాట. ఫస్ట్ అంటే షై లేకుండా ఓకే వేయాలి అనే ఇంట్రెస్ట్ అయితే ఫస్ట్ నేను జే స్టార్ట్ చేసామంటే ఇంకా మొత్తం అన్ని కపుల్స్ స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా మా పెద్ద బావ అన్నా కదా, సో వాళ్ళు మా అక్కకు చాలా షై అనమాట. అసలు నాకు రాదు నాకు రాదు నాకు రాదు అంటది. ఇంకా తన్ని అలాగే ఫోర్స్ చేసి బలవంతంగా లాక్కొచ్చాము. అంటే ఏముంది జస్ట్ ఒక ట్రయల్లే కదా, జస్ట్ అట్లా ఇట్లా చేయి పట్టుకొని డాన్స్ చేసినా అయిపోతుంది కదా, మనం పర్ఫెక్షన్గా చేయాల్సిన అవసరం లేదు కదా అని చెప్పేసి, అంటే అందరూ పార్టిసిపేట్ చేస్తే మాకు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుంది కదా అని చెప్పి మా తాపత్రయం అనమాట అక్కడ. సో అందుకని చెప్పి ఇంకా ఏ అక్క ఏ అక్క అంటే సర్లే అని చెప్పేసి కొంచెం అంటే అట్లా ఇట్లా చేస్తుంది, మళ్ళీ సిగ్గుపడి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఆడియన్స్ అయితే మొత్తం అందరు కూర్చొని చూస్తూనే ఉన్నారు. అంటే అప్పుడు టైం వచ్చేసి ఆల్రెడీ 11:30 12 ఆ మధ్యలో ఉందన్నమాట టైం. అంత టైం అయినా కూడా అంత ఓపికతో కూర్చొని చూస్తున్నారు. అంటే ట్రాక్టర్లో సాంగ్స్ పెట్టుకున్నాం మేము, డీజే ఏం పెట్టుకోలేదు.
సో ట్రాక్టర్లో ఇంకా ఫుల్ సౌండ్ ఉంటుంది. ట్రాక్టర్ ఆన్లో ఉంటేనే సాంగ్స్ వస్తాయి కాబట్టి ఆ ట్రాక్టర్ సౌండ్, సాంగ్ సౌండ్ ఫుల్గా ఉంటుంది అనమాట. ఇంక పడుకోవాలి అని అనుకునే వాళ్ళు కూడా పడుకోలేరు, నిద్ర రాదు, అంత సౌండ్ పెట్టుకొని డ్యాన్స్ వేస్తున్నాము. ఇంకా పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు అందరు కూడా వస్తారనమాట ఇంకా చూడడానికి. ఎవరు ఏం అనరు అనమాట. మామూలుగా ఎప్పుడు ఏ ఫంక్షన్ వచ్చినా మేము అక్కడ పెట్టుకొని చేస్తూ ఉంటాము, ఎవరు ఏం అనరు. అంటే వాళ్ళు కూడా లైట్ తీసుకుంటారు, ఎంజాయ్ చేస్తున్నారని చెప్పేసి. ఇంకా వీళ్ళైతే వచ్చి చూస్తారు కూడా ఏం చేస్తున్నాము, ఎవరెవరు చేస్తున్నాము అన్నట్టు. ఇంకా అలా అయితే మొత్తం అందరూ ఫుల్గా ఫుల్గా అంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. ఈవెన్ మాకు కూడా ఓపిక లేదు, అంటే మేము కూడా ఫంక్షన్లో అంతా తిరిగి అంతా చేసాం కాబట్టి మాకు కూడా ఓపిక కొంచెం తక్కువే. కానీ మళ్ళీ ఫ్యామిలీ అంతా కలవం కదా, ఈ ఫంక్షన్స్కే కదా కలిసేది, ఆ టైంలోనే మనం సైలెంట్గా ఉంటే మళ్ళీ మళ్ళీ ఆ ఛాన్స్ రావు కదా అన్నట్టుగా ఇంకా అలా ఓపిక తెచ్చుకొని చేసామన్నమాట. ఫస్ట్ అయితే నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండే, చాలా రోజులు అయిపోయింది శ్రీకాంత్ పెళ్ళైన తర్వాత ఇంక అసలు వేయలేదు. తన పెళ్ళి అయ్యే ఇప్పటికి 2 years అవుతుంది. తన పెళ్ళిలో కూడా నేను పార్టిసిపేట్ చేయలేదని చెప్పా కదా మీ లాస్ట్ వ్లాగ్లో, నేను ప్రెగ్నెంట్ ఉండడం వల్ల. ఇంకా నాకైతే చాలా గ్యాప్ వచ్చింది ఇట్లా ఎంజాయ్ చేసి, మా పెళ్ళే లాస్ట్. ఇంక అందుకని చెప్పి లేదు ఈసారి ఖచ్చితంగా చేయాలని చెప్పి ఇంకా అందరినీ లేపుకొచ్చాను అనమాట. పడుకున్న వాళ్ళని కూడా లేపుకొచ్చాను. తీరా అంత డ్యాన్స్ అంతా అయిపోయాక మౌనిక లేపుకొచ్చిందే మంచిదైంది, అందరు బాగా ఎంజాయ్ చేసినామని మాట్లాడుకుంటున్నారు. సో అదే కదా మనకి హ్యాపీనెస్సే కదా ఎండింగ్లో ఉండేది. ఈ కాళ్ళ నొప్పులు ఇవన్నీ అలుపు ఇదంతా కూడా నెక్స్ట్ డేకి తగ్గిపోతుంది, కానీ ఎంజాయ్మెంట్ మళ్ళీ మళ్ళీ రాదు కదా అనేది నా ఇంటెన్షన్ అనమాట. సో అలాగా నేను పిలిచిన దానికి పాపం అందరూ ఓపిక లేకపోయినా వచ్చి పార్టిసిపేట్ చేసి, ఓపిక లేని వాళ్ళు కనీసం అక్కడ చూసి ఎంజాయ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ కూడా చేశారు.
దీంట్లో మేము వేసిన డాన్సులు ఏవి కూడా మేము ముందు ప్రాక్టీస్ చేసినవి అయితే అస్సలు కాదు, జస్ట్ అలా సింక్లో వెళ్ళిపోతున్నాం అనమాట, జస్ట్ అలాగా. ఇంకా నేను వేసిన డ్యాన్స్ కూడా అంతే, మేము జస్ట్ రీల్స్లో అట్లా చూసిన, మొన్న మొన్న అంతా రిలీజ్ అయినప్పుడు హైలైట్స్ అయినాయి కదా, సో అప్పుడు చూసిన ఒకటే అనమాట. మేము ఏది ప్రాక్టీస్ చేయలేదు, ప్రిపేర్ అవ్వలేదు, ఏం లేదు. అంటే పలానా సాంగ్ అని కూడా మేము అనుకోలేదు, జస్ట్ అక్కడ ఏ సాంగ్ అయితే అప్పుడు గుర్తుకొస్తే అది ప్లే చేస్తాము, దాన్ని బట్టి డ్యాన్స్లు అయితే వేస్తాం. ఇంకా చాలా డ్యాన్స్లే వేసాము, చాలా వరకు కట్ చేశాను అనమాట. జస్ట్ అంటే మొత్తం అంతా గ్రూప్ డ్యాన్స్గా వేసాం అనమాట. సో ఇంకా అలా కొన్ని అయితే కట్ చేశాను, మళ్ళీ కాపీరైట్స్ వస్తాయని చెప్పి, దీనికి కూడా వస్తాయో లేదో మరి తెలీదు. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా టిఫిన్కి బజ్జీలు ఒగ్గాని అయితే చేస్తున్నారు. ఇంకా టిఫిన్ గురించి అయితే నేను ఏం చెప్పాను, మా పిన్నినే చెప్తా చూడండి నా డైలాగులు అంతా కూడా, నాకు పని అంటే పని తప్పించేసిందని చెప్పేది.
ఇది
ఉన్లే బజ్జీలు ఒకటి వస్తాయి.
మా పిన్నిను మా అత్త కలిపితే ఏ వంటలు అదిరిపోయినాయి అన్న.
చూడు సంధ్య, నీకు కూడా రాలే, ఏడ నేర్చుకో సంధ్య అప్పుడప్పుడు వచ్చినప్పుడు మీ అమ్మతో.
వాళ్ళిద్దరు కలిసిందంటే ఆ వంట ఏదో ఒకలాగా ఉంటుంది అనేది.
ఏదో ఒకలా
రేంజ్లో ఉంటుందని.
రేంజ్లో ఉంటుంది అనుకుంటారు.
నువ్వన్నీ నా డైలాగులు బట్టి పడతావా ఇంటికి పోయినాక?
ఆ.
పెట్టుకోవట్లేదు.
ఓన్ అవి అవే అవే.
సో ఇంకా హోమ్ టూర్ అయితే మా అక్క అన్ని సర్దుకున్నాక ఒకసారి వెళ్ళి హోమ్ టూర్ చేస్తాను. ప్రస్తుతానికైతే గృహప్రవేశం వీడియోస్ ఇంతే అనమాట నా దగ్గర ఉండేది. పిక్స్ ఏమైనా వస్తే మా అక్క ఇస్తా అని చెప్పింది. సో అవి వచ్చాక మళ్ళీ నేను షార్ట్ అయినా చేసి పెడతా, లేకుంటే లాంగ్ వీడియోలో యాడ్ చేస్తాను. ఈ వాటికైతే ఇంతే వీడియో. సో ఎవరికైనా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను అలా వీడియో పెడితే మీరు ఇలా వీడియో చూసేయచ్చు అనమాట. సో మా డ్యాన్స్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకా కొన్ని ఈవెంట్స్ ఉన్నాయి ఇంట్లో, దానికి కూడా ఇలా ఎంజాయ్ చేయాలని అయితే అనుకున్నాము. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలీదు. అయితే కనుక మళ్ళీ వీడియో షూట్ చేసి పెడతాను ఖచ్చితంగా. సో అదండి video. Thank you for watching. Bye.